హాయ్ అండి, మీ ముందుకు ఒక వంట తీసుకొస్తున్నాను. ఏంటి వంట తీసుకొస్తున్నాను, ఇదేంటి లద్దె పురుగులు అనేది చూపిస్తుంది అనుకుంటున్నారా? లద్దె పురుగులు అంటే పొరపాటే అండి, చూడటానికి అలా ఉంటాయి అంతేను. అదేనండి, మన పిల్లల సినిమాలకి వెళ్ళినప్పుడు పాప్కార్న్ అయితే డబ్బా చాలా రేటు ఉంటుందని చెప్పేసి తక్కువలో పోద్దని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అని తీసుకొస్తారు కదండి, అదేనండి. చూడండి ఎట్లా వండాలో చూపిస్తాను. ఇదిగోండి, నూనె పెట్టి వేడి చేస్తున్నాను అవి వేయించడానికి. ముందుగా బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని వాటిని మెత్తగా చిదిపి సాల్టను వరిపిండి వేసి బాగా పొడి పొడి తడి లేకుండా పొడిగా ఉండేలాగా కలుపుకోవాలి. వాటిని ఆ తర్వాత పాములు పాములుగా చేసేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నూనెలో వేయించాలండి. ఎలా చేస్తానో చూపిస్తున్నాను చూడండి నాతో పాటు మీరు కూడా. సన్నసెగ నాగనీయాలి, లేదంటే కవర్కి వచ్చేస్తాయండి. అంటే మీకు చూపించడం కోసమని కొంచెం ఒకటి రెండు రెండు వేస్తున్నాను. ఓకేనండి, చూడండి ఎలా వేగుతున్నాయో. లోపల ఏం పచ్చి లేకుండా వేయించుకోవాలన్నమాట. ఈ వేగటంలోనే టేస్ట్ వస్తుందండి. కొంచెం సాల్ట్ వేయాలి ఇప్పుడు వీటికి. అలాగే కొంచెం చిటికెడు కారం, ఎక్కువ వేయకూడదు మరి. మసాలా మన ఇంట్లో చేసుకుంటాం కదా మసాలా, అదే. అలా కలపాలి.
చూసారుగా. ఇప్పుడు రెబ్బలకి ఎందుకు వేసానంటే మన మీద పడింది కదా చింది, అందుకని. ఇప్పుడు అవి కూడా అందరితో వేసి చూపిస్తారండి. చూడండి, మీ ఇంట్లో కూడా మీ పిల్లల కోసం ఈవినింగ్ పూట స్నాక్స్ కింద ఇలా చేసుకోండి. డబ్బు డబ్బు ఆదా, ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు నేను మా బాబు కోసం చేశాను. కష్టపడి వస్తున్నాడు పొద్దునెళ్ళి నైట్ పన్నెండింటి వరకు, అందుకే ఇప్పుడు తిని మళ్ళీ తను వెళ్ళాలి. ఎలా ఉంది? మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, ఒక లైక్ చేసి. Hi friends.